రామోజీ సంస్థల అధినేత రామోజీరావు మరణం తెలుగు ప్రజలకు తీరని లోటని దుబాయ్లోని తెలుగువారు విచారం వ్యక్తం చేశారు. దుబాయ్లోని ఓ ప్రైవేటు కార్యక్రమంలో పాల్గొన్న జనసేన, తెలుగుదేశం పార్టీ నేతలు రామోజీరావు చిత్రపటానికి నివాళులర్పించారు. గామా అవార్డ్స్కు గుర్తింపు దక్కడంలో రామోజీరావు ప్రోత్సాహం మరువలేనిదని గుర్తు చేసుకున్నారు.
ETV టీము మా అందరినీ, అలాగే రామోజీ గారిని కూడా మాకు గామా అవార్డ్స్ గురించి కూడా చాలా సపోర్ట్ చేస్తుండేవారు. మీరు పరదేశంలో చేస్తున్నారు, మీ సపోర్ట్ మాకుంటుంది, మా టీం అంతా మీకు సపోర్ట్ చేస్తుంది అని చెప్పి మమ్మల్ని సొంత టీం, సొంత మనుషుల్లా మమ్మల్ని ట్రీట్ చేసేవారు. మేము ఎప్పుడైనా వాళ్ళ గెస్ట్ హౌస్ ఉండడం చాలా చాలా ఆత్మీయంగా ఉండేది. నేను అక్కడికి వెళ్ళానంటే భోజనానికి అక్కడ భోజనం చేసి మాకు రామోజీ గారికి ఈటీవీకి చాలా మంచి సంబంధం ఉందండి. మేము గామా అవార్డ్స్ అనేది గత నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నాము. దానికి ETV నుంచి ఎంతో ప్రోద్బలం ఉంది మాకు. ETV టీము మా అందరినీ, అలాగే రామోజీ గారిని కూడా మాకు గామా అవార్డ్స్ గురించి కూడా చాలా సపోర్ట్ చేస్తుండేవారు. సో రామోజీ గారు మనందరూ వదిలి వెళ్ళిపోవడం మనందరికీ చాలా బాధాకరం. రామోజీ గారు ఎక్కడున్నా ఆయనకి ఆత్మ శాంతించాలి.